10వ తరగతి విద్యార్థుల సిల్వర్ జూబ్లీ వేడుకలు. 10వ తరగతి పూర్తి చేసుకుని 25 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా జగిత్యాల పట్టణంలోని శ్రీ సరస్వతి శిశు మందిర్ విద్యార్థులు సిల్వర్ జూబ్లీ వేడుకలు ఘనంగా నిర్వహించుకున్నారు. ఆదివారం వశిష్ఠ ఇన్ హోటల్లో నిర్వహించిన ఈ వేడుకల్లో 1998-99 సంవత్సరం విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా చిన్ననాటి జ్ఞాపకాలను ఉపాధ్యాయులతో కలిసి పాలు పంచుకున్నారు. అనంతరం ఉపాధ్యాయులను విద్యార్థులు శాలువాతో సత్కరించి ఆటపాటలతో వేడుకలను నిర్వహించుకున్నారు.
శిశు మందిర్ పాఠశాలలో వదిలేశారు.
నా పేరు శిరీష. మా వారు స్కూల్ అసిస్టెంట్గా చేస్తున్నారు. నాకు ఇద్దరు బాబులు. ఒక అబ్బాయి 10th class ఇప్పుడు అయిపోయింది, చిన్న అబ్బాయి 7th అయిపోయింది. నేను స్కూల్లో యావరేజ్ స్టూడెంట్నే. నేను యావరేజ్ స్టూడెంట్ అయినప్పటికీ కూడా నా పిల్లలు మాత్రం క్లాస్ టాపర్స్ ఇద్దరు కూడా. చాలా చాలా ఇప్పటికీ సార్ ఉమాకాంత్ సార్, మీరు చెప్పిన ఇంగ్లీష్ గ్రామరు ఆ ఒక్కటి మాత్రం నా మైండ్ నుంచి అసలు పోనే పోదు. పిల్లలకి ఇప్పటికీ కూర్చోబెట్టుకుని నేను గ్రామర్ చెప్తుంటా. ఆ
ఒక శ్లోకం యాదకు వస్తుంది నాకు. ఏంటంటే విద్యార్థిని మన లాలనా బహవో దోష, అంటే బుజ్జగించడం అనేటువంటిది అదొక దోషం, తప్పు అట. అంటే ఒక టీచర్గా మనం పిల్లలను పిల్లల్లాగానే చూసుకుంటూ స్థాడన బహవో గుణ. నేను తెలుగు మాస్టర్ని కాదు, అయినా ధైర్యం చేసి లక్ష్మీ టీచర్ని కూడా మాట్లాడుతున్నాను. తస్మాత్ పుత్రంచ శిష్యంచ స్థాడయేన్న స్థూలాలయేత్ అని శ్లోకం. ఎందుకంటే అవసరం అని అనుకుంటే మనం ఇంగ్లీష్లో కూడా అదే ఉంది సూత్రం, spare the rod spoil the child. మనం కట్టే పక్కే పెడతా ఉంటే దండం దశగుణం భవేత్. ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి. విద్యార్థిని మలచడంలో అదొక ప్రధాన భూమిక.
ఈ సమాజంలో మంచిగా ఉండాలని కోరుకుంటున్నాం. మీరు ఆడవాళ్ళైనా కానీ అత్త మామల మర్యాద కానీ అన్నదమ్ముల విషయాలలో ఫ్రెండ్స్తో ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా మనం ఇంకా ముందు ముందు మంచిగా ఉంటేనే మనకు మంచి బంగారు భవిష్యత్తు ఉంటుంది. అహం.
రావు. ప్రాక్టికల్గా ప్రొఫెషన్ పరంగా అయితే నేను మాట్లాడగలుగుతాను. అంటే నేను నోరు తెరిస్తే చట్టాలే ఉంటాయి, అందుకని చెప్పేసి నేను తక్కువ మాట్లాడితేనే బెటర్ ఏమో.
టీచర్లకి సార్లకి అందరికి నమస్కారం. శిశు మందిర్ స్కూల్ చదువుకున్న ఒక అదృష్టంగా భావిస్తాను. ఎందుకంటే అసలు అక్కడ వరకు 6th వరకు నేను వేరే స్కూల్ చదువుకున్నాను. అక్కడ వరకు నాకు చదువు అంటే ఏందో కూడా తెలియదు, ఏం తెలియదు. 7th నుంచి నాకు చదువు అంటే తెలుసు. అంటే అసలు అప్పటి ఆరో తరగతి దాకా నేను ఏం చదివినా నాకు తర్వాత ఇప్పుడు అక్కడ చదువుకున్న చదువుతోని ఇప్పుడు మనం సొసైటీలో నేను ఎంత ప్రాబ్లమ్స్ వచ్చినా దాన్ని గెట్ ఆన్ అయిపోతున్నాం.
నేను హైదరాబాద్లో ఉంటున్నాను, సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాను. నాకు ఇద్దరు అబ్బాయిలు. I don't want to take more time. I will tell simple steps. Shishu Mandir is a brand, not only education, it's combination of we have exercise, we have one period for any in school, we don't have any that such period. So it's really great period. అంటే విద్యార్థి అనేవాడు ఒక చదువే కాదు, తన బాడీ కానీ తన యాక్టివిటీ కానీ ఎక్సర్సైజ్ చేస్తే మైండ్ ఇంప్రూవ్ అవుతుంది, దానివల్ల నువ్వు చదివే చదువు ఎక్కుతుంది బాగా. సో ఇలా ప్లస్ మనకు ప్లే గ్రౌండ్.
టీచర్స్ అందరికీ నా నమస్కారాలు. దీపిక, స్టేయింగ్ జగిత్యాల. నాకు ఇద్దరు పిల్లలు, నేను హౌస్ వైఫ్.
బాలాజీ.
సార్, వేదిక మీద ఉన్న గురువులందరికీ నేను ఒక గురువుగా పాదాభివందనాలు చేస్తున్నాను. నేను శిశుమందిర్ స్కూల్లో 10 సంవత్సరాల శిశువు నుంచి శిశుమందిర్ స్కూల్లో చదివిన 10th వరకు. శిశుమందిర్ అంటేనే క్రమశిక్షణ, క్రమశిక్షణకి మారు పేరు. ఒక 10 సంవత్సరాల చదువుతోని నా లైఫ్ లాంగ్ అంతా అదే డిసిప్లిన్తోని అలాగే కొనసాగుతుంది. నేను చేసిన
ఎప్పుడు కూడా చారి సార్ క్లాస్ ఉంటుండే, వెయ్యంగానే 5 నిమిషాలకే ఆ చారి సార్ నెక్స్ట్ పీరియడ్ ఇంకోటి ఉన్నా అనగానే, లక్ష్మి మేడం మిమ్మల్ని పిల్లలు యాద్ చేస్తున్నట్టు బీ వాళ్ళు అని.
ఐడియా ఉంటుంది. తమ్మలి అనే పేరు ముఖ్యంగా శ్రీలక్ష్మి మేడంకి మా అమ్మగారి గురించి బాగా తెలిసి ఉండొచ్చు.
అందరికీ నమస్కారం. నా పేరు చంద్రశేఖర్. సార్, మాకు వేములవాడలో ఓన్ స్కూల్ ఉంది. అదొకటి ఇప్పుడు ప్రజెంట్ నడుస్తుంది. అది ఒక 4-5 ఇయర్స్ నుండి అది రన్ చేస్తున్నాము. అట్లానే గచ్చిబౌలిలో ఒకటి క్లౌడ్ కిచెన్ ఉంది. మాకు ఒక పాప. Thank you.
నమస్కారం. గురువులందరికీ పాదాభివందనాలు. లాస్ట్ మాట్లాడుతాను, కొద్దిగా టైం తీసుకుంటాను, ఎవరేమనుకోవద్దు. ఎవరు అనుకుంటే ఎప్పుడు ఆపేస్తాను మధ్యలో. ఒకటి 10th వరకు చదివాను. అందరు గుర్తున్నానని అనుకుంటున్నాను. ఓకే, నేను క్లోజ్ చేస్తాను. విషయం ఏంటంటే, మనం చిన్నప్పటి నుంచి బేసిక్స్ మన స్కూల్లో నైతిక విలువలు, పద్ధతులు, ఇంకేదన్నా ఉంటే అది ఆ లెగసీని ఇప్పుడు ఏ స్కూళ్ళలో లేదు. పేరెంట్స్ దయచేసి మన పిల్లలు, మీ పిల్లలు సేమ్ మనలా కాకపోయినా కనీసం రేపొద్దున సొసైటీకి గొప్ప పిల్లల్ని అందించాలని మానవ.
ఎవరైనా అడిగితే సరస్వతి శిశు మందిర్లో చదివి ఇదేంటి జ్ఞానశీలం, ఇవి ముఖ్యంగా సాధించాలి. ఇవి సాధిస్తే మనం అన్నీ సాధించినట్టే. మా సార్ గవర్నమెంట్ టీచర్గా చేస్తారు, తెలుగు పండిట్. నాకు ఇద్దరు పిల్లలు. నేను ఎంఎస్సి ఫిజిక్స్ బిఎడ్ చేశాను. లాస్ట్ ఇయర్ దాకా జగిత్యాల మైనార్టీ స్కూల్లో పీజీటీగా అవుట్సోర్సింగ్గా చేశాను.
Hi friends, my name is Praveen Kumar. నేను ఇప్పుడు సాఫ్ట్వేర్ ఇంజనీర్గా బెంగళూరులో పనిచేస్తున్నాను.
అంటే చెప్పులు నాకు చెప్పులు అవసరం. ఎస్, 40 అప్పుడు దాదాపు.
నేను మైనారిటీ స్కూల్లో బయాలజీ టీచర్.
హలో, నా పేరు రవీందర్ గొంటి. మోస్ట్ ఇద్దరు రవీందర్స్ ఇద్దరు ఉన్నారు కాబట్టి ఎక్కువ గొంటి అని పిలిచేవాళ్ళు. So some of you may not be knowing. So I completed my PG in pharmacy. So currently I'm working as a assistant director in drug discovery and research. Thank you.
పేరు రాఘవేంద్ర శర్మ, నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్. బేసిక్గా చెప్పాలంటే ఇక్కడ వివిధ రంగాలు అందరూ స్థిరపడ్డారు, కానీ దానికి వచ్చేసి ఫౌండేషన్ మాత్రం శ్రీ సరస్వతి శిశు మందిర్, దానికి నో డౌట్.
అందరికీ పాదాభివందనాలు. నా పేరు వేణు కొలిపాక. నేను 6th to 10th చదివాను. సో ఇప్పుడు నేను IT ఫీల్డ్లో ఉన్నాను.
మధుకర్ మేక. నేను మలయాళం నుంచి వచ్చేవాడిని. 8th to 10th ఇక్కడ చదివాను. నేను కరెంట్గా IT ఫీల్డ్లో ఉన్నాను, software.
Mostly, but somewhat some reason I made up my mind to come over here today. So అది కొంచెం స్ట్రేంజ్ ఫీలింగ్, వియర్డ్గానే ఉంది. ఎందుకంటే జగిత్యాలతో కూడా చాలా రిలేషన్ తక్కువనే, రావడం తక్కువనే నేను. But today I made it something anyway. ఎందుకంటే స్పెషల్ కాల్స్ వచ్చినాయి ఇద్దరు ఫ్రెండ్స్.
పాదాభివందనాలు ఫ్రెండ్స్ అందరికీ హాయ్. సో నా పేరు కట్కం ప్రశాంత్. నేను మల్లె నుండి వచ్చేవాడిని. ప్రజెంట్ నేను ఎస్ఎన్పి గ్రూప్ హైదరాబాద్లో సాఫ్ట్వేర్ ఎంప్లాయీ వర్క్ చేస్తాను.
మా గురువులకు నమస్కారం. నా పేరు వీరభద్రి సాయిరామ్. నేను టీచర్ చేస్తున్నాను. ఈ స్కూల్లో నేను 9th 10th చదువుకున్నాను శ్రీ సరస్వతి శిశు మందిర్లో. ఈ కృతజ్ఞతలు అవకాశం ఇచ్చినందుకు అందరికీ కృతజ్ఞతలు.
నా పేరు రంజిత్. ఫ్రెండ్స్ అందరు గడ్డం అని కూడా పిలుస్తారు. నేను ఇక్కడ 7th to 10th స్కూల్లో చదివాను. ఇంటర్ కూడా ఇక్కడే వాణి కాలేజీలో చదివాను. సో ప్రస్తుతం నేను బెంగళూరులో ఉద్యోగం చేస్తున్నాను.
నేను మీ వయసు కంటే ఇంకా చిన్నగానే ఉన్నా అప్పుడు. నేను కూడా ఇండియా మ్యాప్ గీస్తే మొన్నటి బ్యాచ్ వాళ్ళు సార్ ఇండియా మ్యాప్ గీయండి సార్ అన్నమాట. ప్రపంచంలో గొప్పది ఏదంటే ప్రేమ. అది మాతృప్రేమ కావచ్చు. మనకు క్లాస్లో వింటూ ఉండేవాళ్ళం తెలుగు మేడం చెప్తున్నప్పుడు గుకారో అంధకారోస్తు రుకారో తన్నిరోధక, అంటే రెండే అక్షరాలు గురువు అనేటువంటిది. కానీ ఈ మనలో ఉన్నటువంటి అజ్ఞాన అంధకారాన్ని తొలగించడానికి ఆ రెండు అక్షరాలే మనకు మాకు నేర్పిన గురువులు, మరి మేము మీకు నేర్పడం.
అయితే మంచి సార్లు అని ఎవ్వరు ఉండరండి ప్రపంచంలో. మంచి విద్యార్థులు దొరికినప్పుడే మంచి సార్లు తయారవుతారు.
విద్య రావాలి, విద్యతో వివేకం రావాలి. వాళ్ళు ముందు సమాజంలో ఒక నైతిక విలువలను ఎలా కాపాడుకుంటూ సమాజంలో మెలగాలి అనేటువంటి తత్వంతోనే అతడు విద్యా సంస్థను నిర్వహించారు సార్. ఆ రోజులలో సార్ డబ్బు సంపాదించాలంటే ఎంతో సంపాదించారు, ఎంతో మందికి అందులో అవకాశం కల్పించింది. అదొకటి. తర్వాత అప్పుడు సమాజంలో ఇప్పుడు పిల్లలు మీరు ఉన్నారంటే వీళ్ళని మేము ఎంతో తిట్టినాం, ఎంతో కొట్టినాం, మాకు తెలుసు. ఆ కొట్టడం ఇప్పుడు కొడితే మేము జైలుకే. ఇప్పుడు ఎవరిని మందలించే అవసరం లేదు. ఒక్క పోరాడి గిట్ట మేము కట్టెతో కొడితే ఇంత దద్ద వచ్చిందంటే ఇప్పుడు అదో వీళ్ళంతా విలేకరులు వచ్చి హైదరాబాద్ దాకా అది డైరెక్టర్ లెవెల్లో మనం తీసుకుపోతారు. తీసుకుపోయి ఇమ్మీడియట్గా సస్పెండ్. ఇంత చిన్న దద్దుకే అంత డేంజర్ ఉన్నది. ఇక పేరెంట్స్ అంటారా, లేక లేక మాకు ఒక్క పిల్లాడు పుట్టిండు, నీ చదువు తగ్గలేదు, నీ చదువు రాకున్నా పర్వాలేదు, నువ్వు కొడితే మాత్రం మర్యాద దక్కదని ఇట్లా చూపిస్తున్నారు. అటువంటి పరిస్థితి ఉంది. అప్పుడు మీ పేరెంట్స్ ఎవ్వరు కూడా రాకపోదురు. ఎంత సిన్సియర్ అంటే శిశు మందిర్లో అంత సిన్సియర్గా ఉందరు. మరి అంత ఉన్నత కుటుంబాల నుంచి చదివే పిల్లలు ఉన్నారు అందులో. ఎవరు ఎంత తిట్టినా ఇంత కొట్టినా కానీ ఏ పేరెంట్ వచ్చి మనల్ని అడగలేదు. కానీ ఇప్పుడు గడియ గడియ గండమే ఉంది మా పాఠశాలలో. కూడా పిల్లలు పాఠశాలకు వస్తున్నారు. సార్లంతా నాకు చెప్తారు, నేను ఎఫ్ఎస్ హెడ్ మాస్టర్ చెప్తే సార్ వాళ్ళు తాగొచ్చింది వీళ్ళు తాగొచ్చిండ్రు అని అంటే, సార్ మీరు అవన్నీ చెప్పకులు, నాకు ఫోన్ గంగలో అని చెప్తారు. ఆఖరికి ఆ పిల్లలను పిలుచుకొని, అరే బిడ్డ తాగితే తాగులు కానీ తాగినాడు బడికి రాకూడదు ఇంతే. ఇక మనం పిల్లలు మంచి సరే సరే. ఇగో ఇటువంటి పరిస్థితులు మాకున్నాయి బాగా. మరి ఇప్పుడు 28 years government school, అంతకుముందు ప్రైవేటు, అది 10 years, అది 10 years. మేము అప్పటికి ఇప్పటికి ఎంత అంటే శిశు మందిర్లో ఆను ముత్యాలు మీరంతా. నిజం, రియాలిటీ. మేము ఇంతమంది గోపి కానీ వీళ్ళు ఇప్పటికి కూడా మాట్లాడితే ఎంత మంచి ఆప్యాయంగా మాట్లాడతారు. ఇప్పుడు మేము చెప్పిన చదువు పోరా అన్నాడు, ఇట్లా చూసుకుంటే ఇట్లా పోతాడు. అమ్మాయిలైతే పెద్ద టెక్కు. ఇక అంటే ఇప్పుడు మీ అంటలేను, మా గవర్నమెంట్ చదివే పిల్లలు మీరు ఇంత ఆప్యాయంగా మీరు ఇప్పుడు మాట్లాడతారు, ఇంత మర్యాద, ఇంత ఇప్పటికి కూడా మనం గుర్తించుకున్నారంటే మేము చాలా అదృష్టవంతులం. ఇప్పుడు మా పాఠశాలల్లో మేము అలా లేము, మేమే భయపడుకుంటూ విద్యా బోధన చేయడం తక్కువ. మా అధికారులు కూడా వాళ్ళు.
అనమాట. ఇప్పుడు ప్రజెంట్గా మన గోపి తెలుసు, ఏమైనా శిక్షలు పడినప్పుడు పేపర్లోనే వస్తూ ఉంటాయి. అంటే పబ్లిక్ ప్రాసిక్యూటర్ అనేది మేము శిక్షలు వేయం, కానీ మేము పని చేస్తాం. అంటే నిజంగానే జెన్యున్ కేసెస్ ఏమైనా ఉంటే వాళ్ళకి శిక్ష పడడానికి మేము కూడా ప్రయత్నం చేస్తూ ఉంటాం.
1990.
98 జాబ్ వచ్చింది, నేను వెళ్ళిపోయినా. సో ఇప్పుడు నేను నిజామాబాద్ డిస్టిక్లో చేస్తున్నా, కానీ అక్కడ కూడా నేను ఇవన్నీ ఇంప్లిమెంట్ చేస్తున్నా. యోగ్ చాప్, కోలాటం ఇవన్నీ శిశు మందిర్ నుండి వచ్చినాయి. ప్లస్ హ్యాండ్ రైటింగ్, నేను మ్యాథ్స్ టీచర్నైనా నేను చూచిరాతలు కూడా పెట్టిస్తాను, ఎందుకంటే హ్యాండ్ రైటింగ్ అనేది మనకు పర్ఫెక్ట్ వచ్చు శిశు మందిర్లో చదువుకున్న వాళ్ళకి. నేను ఇప్పటికీ స్కూల్లో రికార్డ్స్ రాయడమైనా ఏదైనా అప్లికేషన్స్ అయినా కానీ నా హ్యాండ్ రైటింగ్ బాగుంటుందని చెప్పి అన్నిటికీ నేనే చేసేదాన్ని. అంటే ఇదంతా ఒక బ్రాండ్ అన్నట్టు. శిశు మందిర్ అంటే ఏంటిది, ఒక బ్రాండ్. మనం కూడా శిశు మందిర్ స్టూడెంట్ అని చెప్పుకోవడం చాలా గర్వంగా ఉంటుంది. ఎవరైనా కానీ వచ్చి అబ్బా మేడం మీ రైటింగ్ బాగుందంటే శిశు మందిర్, ఏదైనా కానీ శిశు మందిర్. సో అక్కడ ఏంటంటే కొంచెం పెద్దవారి పట్ల రెస్పెక్ట్ ఉంటుంది, డిసిప్లిన్ ఉంటుంది. అవి రెండు ఉంటే మనం ఎక్కడైనా కానీ ఏమంటారు మంచి పేరును సంపాదించుకుంటాం. ఓకే, ఇక మ్యాథ్స్ అంటే అప్పుడే మీకు బుక్స్ చేంజ్ అయినాయి, తెలుసో తెలియదు. మేము చదువుకున్నాయి అంటే పర్ఫెక్ట్ చెప్పొచ్చు, అప్పుడే చేంజ్ అయినాయి కాబట్టి నాకే ఒక పెద్ద ఎగ్జామ్ ఉంటుండే, రోజు నేను ప్రిపేర్ కావాల్సి వస్తుండే, మీకు చెప్తుండే.
మా అదృష్టం అట్లుంది మేడం.
ఇక ఎట్లా చెప్పినో ఏం చెప్పినో మీరు ఎట్లా రిసీవ్ చేసుకుర్రో సరే, ఏదైనా కానీ మీరు కొంచెం మంచి పొజిషన్లో ఉంటే సరిపోతుంది. మమ్మల్ని గుర్తుపెట్టుకున్నందుకు వెరీ వెరీ thank you ఈ ప్రోగ్రామ్ అరేంజ్ చేసిన వాళ్ళకి.
అలాగే మీరు మీరు మీ మీ రంగాల్లో సాధించిన విజయానికి శుభాభినందనలు.
నా పేరు బండి సంతోష్. ప్రజెంట్ ఇక్కడే జగిత్యాలలో మండల ఆఫీస్లో వర్క్ చేస్తున్నాను. మా
గురువులందరికీ నా పాదాభివందనాలు. ఓకే, సో నా పేరు ప్రమోద్ బాదినేని. సో నేను మొదటి క్లాస్ నుంచి ఒకటో తరగతి నుంచి 10th వరకు శిశు మందిర్ స్కూల్లో చదువుకున్నాను. ఆ స్కూల్ ఇచ్చిన జ్ఞానం కానీ లేకుంటే ఇచ్చిన క్రమశిక్షణ కానీ దానివల్ల నేను కొంచెం ఉన్నత స్థితిలోనే వచ్చాను. చదువు బాగానే చదువుకున్నాను. ఐఐటి ఖరగ్పూర్లో నాది ఎంటెక్ కంప్లీట్ అయిపోయింది. ప్రజెంట్ ఇప్పుడు సాఫ్ట్వేర్ ఇంజనీర్గా సెటిల్ అయ్యాను.
అందరికీ నమస్కారం. నా పేరు రాజ్ కుమార్ తిరుపతి. నేను పంచాయతీ కార్యదర్శిగా వర్క్ చేస్తున్నాను.
విశాఖల మురళీధర్. నేను తెలంగాణ స్టేట్ మోడల్ స్కూల్లో మ్యాథ్స్ టీచర్గా పనిచేస్తున్నాను. నాకు ఇద్దరు పిల్లలు. సో అందరికీ నమస్కారం. నాకు శిశు మందిర్ స్కూల్లో 9th 10th చదివాను. శిశు మందిర్కి వచ్చిన తర్వాతనే నాకు ఎగ్జామ్స్ అప్పుడు చదవాలని తెలిసింది.
మిస్సెస్ కూడా ఇదే త్రిపుల్ ఎస్ఎస్ స్కూల్లో ప్రజెంట్ వర్క్ చేస్తున్నారు. ఇద్దరు పిల్లలు, బాబు పాప. Thank you.
ఈరోజు ఈ కార్యక్రమం జరుపుకుంటున్నాం, చాలా ఆనందదాయకం. నాకు ఇద్దరు పిల్లలు. నేను జగిత్యాలలోనే సెటిల్ అయిపోయినా. దాదాపు మన వాళ్ళందరూ బయటకు వెళ్ళిపోయారు. ఇక్కడ ఇద్దరు ముగ్గురు మాత్రమే ఉన్నాము. అప్పుడు నా కొంచెం ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, మా నాన్నగారికి ఆరోగ్యం ఇబ్బంది అయ్యి ఇక్కడనే ఉండాల్సి వచ్చింది. నా తమ్ముళ్ళు కూడా నాతోటే ఉన్నారు. మా మురళి, చెన్నూరు మురళి, తను కూడా శిశు మందిరే. నేను 8th నుంచి 10th చదివినా మేడం. 8th అంతకుముందు ముంబై, అది ముంబైకి వెళ్ళి వచ్చినాక యాక్చువల్లీ నేను అక్కడ 8th class చదివే వచ్చాను. ఇక్కడికి వచ్చినాక నాకు తెలుగు టెస్టులు పెట్టారు. తెలుగులో నేను కంప్లీట్ నీళ్ళు. అప్పుడు నాకు సగం హిందీ సగం తెలుగు మాట్లాడేసరికి తోడం తోడం అనుకుంటా నన్ను ఇబ్బంది పెట్టేవాళ్ళు అందరూ. అప్పుడు మళ్ళీ క్లాస్ అందరిట్లో అందరు హైట్గా ఉండేది నేను, మధుకర్, ఇంకొకరు.
నా పేరు శ్రీధర్ ఎనగంటి. సో నేను ఆఫ్టర్ 10th India తర్వాత 13 ఇయర్స్ IT ఇండస్ట్రీలో చేస్తున్నాను.
గురువులందరికీ పాదాభివందనం. నా పేరు పన్నీరు జీవన్ కుమార్. 8th 9th Shri Saraswati శిశు మందిర్. ఆ 2 సంవత్సరాలు నా జీవితం ధన్యమైంది అనుకుంటున్నా శ్రీ సరస్వతి శిశు మందిర్ చదివినందుకు. బాగా గుర్తున్న టీచర్లు మీరు అందరు చెప్పినట్టుగా ఉమాకాంత్ సార్.
నా తోటి ఫ్రెండ్స్ అందరికి నమస్కారం. అలాగే ఈరోజు ఈ 25 సంవత్సరాల సిల్వర్ జూబ్లీ అందరికీ శుభాకాంక్షలు. నా పేరు అశోక్.
ప్రతాప్ శివకుమార్. నేను మలయాళం వాస్తవ్యం. 8th 9th 10th up and down చేసి ఇక్కడ చదువుకున్నాను. ఇంటర్మీడియట్ కూడా up and hotel management degree అవన్నీ కంప్లీట్ చేసి ఇప్పుడు టీసీఎస్లో IT కన్సల్టెంట్గా వర్క్ చేస్తాను.
నా పేరు ఎడియర్ శశిధర్. హాస్టల్లో ఉండేటువంటి 9th 10th శిశు మందిర్ స్కూల్లో చదివాను. Currently working as a IT consultant Cambridge. Thank you.
Hi, myself Devender. So నేను 9th 10th శిశు మందిర్లో చదివాను. అట్లే ఇంటర్ కూడా వాణి కాలేజీలో చదివాను. అండ్ పాస్ట్ 18 ఇయర్స్ నుండి IT software engineer.
Teacher అందరికీ నమస్కారం. నా పేరు వంశీకృష్ణ. నేను ఇక్కడనే జగిత్యాలలోనే బిజినెస్ చేస్తున్నాను. నేను శిశు నుంచి 10th inter అంతా వాణి కాలేజ్.
అమ్మాయిలను కూడా చూడకుండా తిట్టి తిట్టి నేను కూడా పట్టుకొని. నరేందర్ సార్ మీది కూడా గుర్తుంది. లక్ష్మి మ్యామ్ ఇప్పటివరకు చెప్పారు కదా మీ గాళ్ళ సాంగ్, గజ్జల song still remembering. Javed sir మీరు కూడా హిందీ చాలా బాగా చెప్పేవాళ్ళు. ఇంకా మచ్చ గంగారం సార్ కూడా మాకు చెప్పేవాళ్ళు.
అండ్ అందరికీ hi to all my dear friends. నా పేరు మేడారం సుజాత. సుజాత కంటే మేడారం అంటేనే ఎక్కువ గుర్తుపట్టేవాళ్ళు. ఇంటర్ 1 ఇయర్, తర్వాత బీటెక్ ఉస్మానియా యూనివర్సిటీలో కంప్లీట్ చేశాను. ఆ తర్వాత గ్రూప్స్ ప్రిపేర్ అయ్యి గ్రూప్ 1 దగ్గరికి వచ్చింది. సో తర్వాత రీజనల్ అకౌంట్స్ ఆఫీసర్గా సెలెక్ట్ అయ్యాను.
గురువులందరికీ.
నమస్కారం. నా పేరు నవనీత, పోహార్ నవనీత. నేను థర్డ్ నుంచి 10th వరకు శిశు మందిర్లోనే చదివినాను. నా క్వాలిఫికేషన్ ఎండి హోమియో, హోమియోలో ఎండి చేశాను. జగిత్యాలో ప్రాక్టీస్ చేస్తున్నాను. 2008 నుంచి కూడా జగిత్యాల ప్రాక్టీస్లో ఉన్నాను.
నమస్కారం సార్, నా పేరు బి శ్రీలత, బదినేపల్లి శ్రీలత. ప్రాపర్ వచ్చేసి పొలాస సార్ నాది. నేను 8th to 10th ఇక్కడ చదివాను.
పాదాభి నమస్కారం. నేను హరిత. ప్రజెంట్ నేను మన స్కూల్లోనే హిందీ టీచర్గా చేస్తున్నాను. నేను ఇక్కడ లోకల్గానే ఉంటున్నాను.
స్టడీస్ అంతా కోరుట్ల శిశు మందిర్లో చదివాను. కానీ శిశు మందిర్ చదివినందుకు హ్యాపీగా ఉంది. నేను ఇప్పుడు హైదరాబాద్లో చిన్న బిజినెస్ చేస్తున్నాను, అంతే.
నేను వచ్చి వరంగల్లో ఉంటున్నాను. 5 ఇయర్స్ వరకు జాబ్ చేశాను. ఇప్పుడైతే హౌస్ వైఫ్గా ఉన్నాను. మా పాప వచ్చి ట్రిపుల్ IT కాంచీపురంలో చదువుతుంది. చిన్న పాప రీసెంట్గా 10th అయిపోయింది.
నిజామాబాద్లో ఉంటున్నాను. మా సార్ బిజినెస్ చేస్తారు. నాకు టైలర్ ఉంది, అంతే సార్. ఇద్దరు పిల్లలు, పాప, బాబు.
హాయ్ ఆల్ ఫ్రెండ్స్ అందరికీ హాయ్, అండ్ సర్స్ అండ్ టీచర్స్కి గుడ్ ఆఫ్టర్నూన్. నా పేరు దువ శ్వేత. నేను సెటిల్ అయింది హైదరాబాద్లో. మా హస్బెండ్ is anaesthesia doctor. నాకు ఇద్దరు అబ్బాయిలు, ఇంటర్ అండ్ నైన్త్ క్లాస్. ఇప్పుడు నేనంటే చిన్నగా ఎంటర్ప్రినర్ అని చెప్పొచ్చు. We have boutiques and saree showrooms, ఇంకా చిన్ననే సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టారు. సో సమ్ రెస్టారెంట్స్, అట్లా బిజినెస్ రన్ చేస్తున్నాము.
మెమంటో. ప్రకృతి అందంగా ఉండాలి. శ్వేత, నువ్వు కూడా. రాజ్, వంశీ కుమార్, అరుణ్, అందరు కొంచెం దగ్గర రండి. ప్రవీణ్, వేణుగోపాల్.
Madhuka, please come to the dais.
ఐదు ఇంకొకరు ఉండండి.
సార్ చూడండి ఇక్కడ. సార్ ఇక్కడ.
ఏమంటారు రమ్య? పూల ముందు పల్లె హరితకి ఇవ్వండి.
సార్ దగ్గర ఉండండి. ఇక్కడ. చూడండి ఇక్కడ మేడం.
ఏ నన్ను చిలక ప్రవీణ్, మన చిలక ప్రవీణ్, రంగరాజం వెళ్ళండి పైకి.
చూడండి ఇక్కడ.